ఇవాల్టి మన కిచెన్లో స్టవ్తో పని లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా ఉండే ఒక స్వీట్ డిజర్ట్ రెసిపీని తయారు చేసుకోబోతున్నాము. కాలేజీలలో కాంపిటీషన్స్ పెడుతుంటారు కదండి, స్టవ్తో పని లేకుండా కుకింగ్ చేయాలని చెప్పేసి. అలాంటి స్టూడెంట్స్కి కూడా ఈ వీడియో బాగా హెల్ప్ అవుతుందండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేయొచ్చు. అదే హైదరాబాదీ స్పెషల్ షాదూద్ మల్బరీ మలై. మనకు హైదరాబాద్ అనగానే బిర్యానీ అలాగే హలీం గుర్తొస్తుంది కదండి. అలాగే చార్మినార్ దగ్గర ఈ షాదూద్ మల్బరీ మలై కూడా చాలా ఫేమస్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ షాదూద్ మల్బరీ మలైని మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఇప్పుడు నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న మొక్కకి పండ్లు కోసుకొచ్చుకుంటున్నానండి. నా దగ్గర కూడా ఉంది, బట్ నాకు కొంచెమే వస్తాయి. సో ఈ స్వీట్కి సరిపోవు కాబట్టి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర తెచ్చుకున్నాను. మనకి ఈ మధ్య అన్ని సూపర్ మార్కెట్లలో కూడా ఈజీగా దొరుకుతున్నాయి కదండి. ఈ నల్లగా చిన్నగా ఉండే ఈ పండ్లు కొద్దిగా తీపి కొద్దిగా పులుపుతో చాలా బాగుంటాయండి. ఈ మల్బరీస్లో న్యూట్రియంట్స్ అధికంగా ఉంటాయి. అలాగే ఐరన్, విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా లభిస్తాయండి. ఈ రెడ్గా ఉన్నవి ఇంకా మాగాల్సిన పండ్లండి. ఇలా బ్లాక్గా ఉన్న పండ్లు అయితేనే మనకు స్వీట్గా ఉంటాయి. కాబట్టి ఇలా నల్లగా ఉన్న పండ్లనే తీసుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకొని 200 ml condensed మిల్క్ని తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నదైతే స్వీట్ కండెన్స్డ్ మిల్క్ అండి. ఇందులో స్వీటు ఉంటుంది, వితౌట్ స్వీట్ కూడా ఉంటుంది. ఇప్పుడు నేను తీసుకున్నదైతే స్వీట్ కండెన్స్డ్ మిల్క్ అండి. ఇలా కండెన్స్డ్ మిల్క్ని బీటర్ సాయంతో ఒక 4-5 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ పంచదారని కూడా వేసుకోవాలి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడేవారైతే ఈ స్పూన్ పంచదారని వేయండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ కండెన్స్డ్ మిల్క్లో స్వీట్ ఉంటుంది, అలాగే మిల్క్ మేడ్లో కూడా స్వీట్ ఉంటుంది. సో పెద్దగా అవసరం ఉండదు కాబట్టి నేను జస్ట్ ఒక స్పూన్ మాత్రమే వేశాను. ఈ పంచదార అంతా బాగా మెల్ట్ అయ్యే వరకు బీట్ చేసుకోవాలి. పంచదార మెల్ట్ అయ్యాక 100 ml milk మేడ్ని వేసి కలుపుకోవాలి. మిల్క్ మేడ్ అలాగే కండెన్స్డ్ మిల్క్ కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మనకు నచ్చిన ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కాజు, బాదం, పిస్తా అలాగే కలింగర విత్తనాలు అన్నీ వేస్తున్నాను. వీటన్నింటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని నెయ్యిలో వేయించి వేస్తే ఇంకా టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ మనము స్టవ్తో పని లేకుండా అని చూపిస్తున్నాం కాబట్టి ఇక్కడ నేను వీటిని వేయించట్లేదు. లేదంటే వీటిని కొద్దిగా వేయించి తీసుకోండి, ఇంకా బాగుంటుంది. ఇలా డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి కలుపుకున్న తర్వాత 100 గ్రాముల పిక్కా కవ్వాని వేసి కలుపుకోవాలి.
మనకి కవ్వ కావచ్చు, అలాగే కండెన్స్ మిల్క్ కావచ్చు, ఇంకా మిల్క్ మేడ్ కావచ్చు, అన్నీ కూడా సూపర్ మార్కెట్లలో అవైలబుల్ ఉన్నాయండి. లేదంటే బేకరీలలో అయినా కూడా దొరుకుతాయి. ఒక కప్పు మల్బెర్రీస్ని వాటర్లో శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యే రకంగా కలిపి ఫ్రిడ్జ్లో 2 గంటల పాటు పెట్టుకొని చల్లగా తింటే చాలా బాగుంటుందండి. సర్వ్ చేసేటప్పుడు కూడా మళ్ళీ కప్పులో పైన కొద్దిగా మిల్క్ మేడ్ని అలాగే మల్బెర్రీస్ని పెట్టించండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఎంతో సింపుల్ అండ్ టేస్ట్ అయినటువంటి షాదూద్ మల్బెర్రీ మలై రెడీ. ఈ పండ్లు మీకు అందుబాటులో ఉన్నప్పుడు తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel. Thank you.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.